Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
మన తెలుగు సినిమాలకు ఇక్కడతో పాటు పక్క రాష్ట్రం కర్ణాటకలోనూ భారీ క్రేజ్ ఉన్నదన్న విషయం అందరికీ తెలిసిందే. మన స్టార్ హీరోలు నటించిన సినిమాలు అక్కడ స్టార్ హీరోలు నటించిన సినిమాలకు ఏమాత్రం తీసిపోని విధంగా కలెక్షన్ల వర్షం కురిపించడం మనం చూస్తూనే ఉన్నాం. కాగా అక్కడ Baahubali ని పక్కన పెడితే దాదాపు రిలీజ్ అయిన సినిమాలలో ఆల్ టైమ్ హైయెస్ట్ షేర్ వసూలు చేసిన సినిమాలు రెండు ఉన్నాయి. ఒకటి ఖైదీనంబర్150 కాగా మరొకటి జనతా గ్యారేజ్. ఖైదీనంబర్150 సినిమా టోటల్ రన్లో 9.3 కోట్ల షేర్ని వసూలు చేయగా, NTR Janatha garage total రన్లో 8.68 కోట్ల షేర్ని వసూలు చేసింది. ఇప్పుడు ఈ రెండు సినిమాల టోటల్ కలెక్షన్లను కేవలం మొదటి రోజే బ్రేక్ చేసింది Baahubali సినిమా. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన Baahubali పార్ట్ 2 కర్ణాటకలో రిలీజ్ కి ముందు అనేక అవరోధాలను ఎదుర్కొన్నా అవన్నీ క్లియర్ చేసుకుని భారీ ఎత్తున రిలీజ్ అయింది. టికెట్ రేట్లు భారీగా పెంచడం, సినిమాకు క్రేజ్ కూడా విపరీతంగా ఉండడంతో తొలి రోజే సినిమా అక్కడ 10 కోట్లకు పైగా షేర్ని వసూలు చేసింది. దాంతో అక్కడ హైయెస్ట్ షేర్తో రికార్డు సృష్టించిన తెలుగు సినిమాల రికార్డులన్నీ కేవలం మొదటి రోజే పటాపంచలు అయిపోయాయి. ఇక మీదట అక్కడ రిలీజ్ అయ్యే సినిమాలు అన్ని తొలి రెండు ప్లేస్లను వదిలేసి మూడో ప్లేస్ కోసం పోటీ పడడం జరుగుతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.